TDP Mahanadu అట్టహాసంగా ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న తెలుగువారు హాజరవుతున్నారు. మహానాడుకి వచ్చే వారి కోసం ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలకు చెందిన ప్రత్యేక వంటకాలను సిద్ధం చేస్తున్నారు. చాలా కాలం తర్వాత మహానాడులో మాంసాహార భోజనం కూడా అందించనున్నారు. మొదటి 2 రోజులు 2 లక్షల మందికి పైగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్ అందించేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. అలాగే మహానాడు బహిరంగ సభ జరిగే మూడవ రోజు బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలి రానున్నారు. ఈ నేపథ్యంలో మహానాడు ప్రాంగణంలో 2 లక్షల మందికి ఆహారం అందిస్తూనే బయట నలుదిక్కులా ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిరోజు భోజనాల్లో 20 రకాల వంటకాలు వడ్డిస్తారు. ఇందుకోసం 1700 మంది వంటవారు, మరో 800 మందిని వడ్డింపునకు వినియోగిస్తారు. తాపేశ్వరం కాజా, అల్లూరయ్య మైసూర్ పాక్, చక్కెర పొంగలి, ఫ్రూట్ హల్వా తదితర మిఠాయిలు సిద్ధం చేస్తున్నారు. 50,000 కోడిగుడ్లు వడ్డిస్తారు. ఎవరికీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేశారు.